Friends, DSC 2024 APTS social content Delhi సుల్తానులు. 1. ఏ సంవత్సరం నాటికి రాజకీయముగా భారతదేశము ఢిల్లీ కేంద్రముగా కుతుబుద్దీన్ ఐబక్ ముస్లింల ఆధారముగా నెలకొల్పడమైంది? క్రీస్తు శకం 1206. ఏ సంవత్సరము నాటికి రాజకీయముగా భారతదేశంపై ఢిల్లీ కేంద్రముగా కుతుబుద్దీన్ ఐబక్ ముస్లింల అధికారం నెలకొల్పడమైంది? క్రీస్తు శకం 1206. 2. చరిత్రకారులు ఏ సంవత్సరముల మధ్యకాలాన్ని ఢిల్లీ సుల్తానుల యుగముగా అభివర్ణించారు? క్రీస్తు శకం 1206 నుండి 1526. చరిత్రకారులు క్రీస్తు శకం 1206 నుండి 1526 మధ్యకాలాన్ని ఢిల్లీ సుల్తానుల యుగముగా అభివర్ణించారు. 3. ఢిల్లీ సుల్తానులు దక్షిణ పదములోని ఏ ఏ రాజ్యాలపై దండెత్తినారు? హోయసాల, కాకతీయ, పాండ్య రాజ్యాలపై. ఢిల్లీ సుల్తానులు దక్షిణ పదములోని హోయసాల, కాకతీయ, పాండ్య రాజ్యాలపై దండెత్తినారు. 4. ఢిల్లీ సుల్తానుల కాలములో రాసిన సాహిత్య రచనలేవి? 1. అమీర్ ఖుస్రు తారిఖీ అలాయి. 2. ఇబాన్ బటూటా రెహాలా. ఆల్బెరూని తహ్కాహీ హిందూ. ఢిల్లీ సుల్తాన్ల కాలంలో రాసిన సాహిత్య రచనలు: 1. అమీర్ ఖుస్రు తారిఖీ అలాయి. 2. ఇబాన్ బటూటా రెహాలా. 3. ఆల్బెరూని తహ్కాహీ ఈ హిందూ. 5. ఢిల్లీ సుల్తాన్ల కాలము నాటి భారతీయ రాజకీయ స్థితిని, భౌగోళిక పరిస్థితులను, సామాజిక వ్యవస్థను, ఆర్థిక స్థితిని, సంస్కృతిని తెలియజేసింది ఏ యాత్రికులు? ట్రావెల్ అకౌంట్లు. ఆల్బెరూని, ఇబాన్ బటూటా. ఢిల్లీ సుల్తాన్ల కాలము నాటి భారతీయ రాజకీయ స్థితిని, భౌగోళిక పరిస్థితులను, సామాజిక వ్యవస్థను, ఆర్థిక స్థితిని, సంస్కృతిని తెలియజేసింది ఏ యాత్రికులు? ట్రావెల్ అకౌంట్లు. ఆల్బెరూని, ఇబాన్ బటూటా. 6. ఆల్బెరూని రచనలు: కితాబ్ ఉల్ హిందూ. 2. తారీఖ్ ఉల్ హిందూ. ఆల్బెరూని రచనలు: కితాబ్ ఉల్ హిందూ, తారీఖ్ ఉల్ హిందూ. మధ్యయుగ భారతదేశ 7. మధ్యయుగ భారతదేశ చరిత్ర అధ్యాయానికి ఏ ప్రసిద్ధ గ్రంథం విలువైన ఆధారం? కితాబ్ ఉల్ హిందూ, తారీఖ్ ఉల్ హిందూ. మధ్యయుగ భారతదేశ చరిత్ర అధ్యాయానికి కితాబ్ ఉల్ హిందూ, తారీఖ్ ఉల్ హిందూ విలువైన ఆధారం.
సుల్తాన్ల కాలం నాటి ఏ గ్రంథము హిందుస్థానీ జీవనాన్ని ప్రతిబింబించే మణిపూష? కితాబ్ ఉల్ హిందూ. సుల్తాన్ల కాలం నాటి కితాబ్ ఉల్ హిందూ హిందుస్థానీ జీవనాన్ని ప్రతిబింబించే మణిపూష. ఇబాన్ బటూటా పూర్తి పేరు అబూ అబ్దుల్లా మహమ్మద్. ఇబాన్ బటూటా పూర్తి పేరు అబూ అబ్దుల్లా మహమ్మద్. ఫ్రెండ్స్, ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. 10. ఇబాన్ బటూటా సాహసోపేతమైన సముద్రయానానికి తన ఎన్నవ ఏటా శ్రీకారం చుట్టాడు? 21వ ఏటా. ఇబాన్ బటూటా సాహసోపేతమైన సముద్ర ప్రయాణానికి తన 21వ ఏటా శ్రీకారం చుట్టాడు. 11. ఏ సంవత్సరంలో బటూటా సింధు చేరుకున్నాడు? క్రీస్తు శకం 1933లో బటూటా సింధు చేరుకున్నాడు. ఇబాన్ బటూటా క్రింది వారిలో ఎవరికి సమకాలికుడు? Muhammad bin Tughlaq. Ibn Battuta Muhammad bin తుగ్లక్కు సమకాలికుడు. 13. ఉబా కనగా ఆ కాలం నాటి తపాలా వ్యవస్థ. ఉబా కనగా ఆ కాలం నాటి తపాలా వ్యవస్థ. 14. క్రీస్తు శకం 13వ శతాబ్దం నాటి భారతదేశ రాజకీయ, సాంఘిక, ఆర్థిక, మత పరిస్థితులను సవివరంగా తెలియజేసే రచనలు ఏవి? రెహాలా. క్రీస్తు శకం 13వ శతాబ్దం నాటి భారతదేశ రాజకీయ, సాంఘిక, ఆర్థిక, మత పరిస్థితులను సవివరముగా తెలియజేసే రచనలు రెహలా. 15. రెహలా రచనలో ఇబాన్ బటూటా పేర్కొన్న విశేషాలు. 1. సాంఘిక దురాచారమైన సతీ ఉంది అని. 2. ఢిల్లీ సుల్తాన్ల యుగములో ప్రసిద్ధ పట్టణాలైన ఢిల్లీ, ముల్తాన్, సింధు, దౌలతాబాద్, గ్వాలియర్లను పేర్కొన్నాడు. మహమ్మద్ బిన్ తుగ్లక్ వ్యక్తిత్వాన్ని, స్వభావాన్ని ప్రవేశపెట్టి అమలు చేసిన సైనిక విధానాన్ని, న్యాయ వ్యవస్థను పేర్కొన్నాడు. రెహలా రచనలలో ఇబాన్ బటూటా పేర్కొన్న విశేషాలు. 1. సాంఘిక దురాచారమైన సతి ఉందని. 2. ఢిల్లీ సుల్తాన్ల యుగములో ప్రసిద్ధ పట్టణాలైన ఢిల్లీ, ముల్తాన్, సింధు, దౌలతాబాద్, గ్వాలియర్లను పేర్కొన్నాడు. మహమ్మద్ బిన్ తుగ్లక్ వ్యక్తిత్వాన్ని, స్వభావాన్ని ప్రవేశపెట్టి అమలు చేసిన సైనిక విధానాన్ని, న్యాయ వ్యవస్థను పేర్కొన్నాడు. 16. తబకత్ ఈ నసీరే రచయిత ఎవరు? మిన్హాజ్ ఉజీద్దీన్ సిరాజ్.
తబకత్ ఈ నసీరే రచయిత ఎవరు? మిన్హజ్ ఉజీద్దీన్ సిరాజ్. 17. History of India as told by its historians అనే పేరుతో 2 సంపుటాలలో అనువదించబడిన రచన తబ్కత్ ఈ నసీరే. 17. History of India as told by its historians అనే పేరుతో 2 సంపుటాలలో అనువదించబడిన రచన తబ్కత్ ఈ నసీరే. మహమ్మద్ ప్రవక్త ఎప్పుడు జన్మించారు? అల్పజ్జన్. మహమ్మద్ ప్రవక్త ఎప్పుడు జన్మించారు? అల్పజ్జిన్. ఫ్రెండ్స్, ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. 19. అమీర్ ఖుస్రు రచనలు ఏవి? 1. కిరాన్ ఉస్ సయ్యదన్, మిఫ్తా ఉల్ పుతు, నూహు షిఫీర్ ఆషికా, తారీఖీ అలాయి, తుగ్లక్ నామా. అమీర్ ఖుస్రు రచనలు కిరాన్ ఉస్ సైదైనా, మిఫ్తా ఉల్ పుతు, నుహు సిఫీర్ ఆషికా, తారీఖీ అలాయి, తుగ్లక్ నామా. 20. తారీఖీ అలాయి ఏ రాజు యొక్క తొలి 16 ఏళ్ల విశేషాలను వివరిస్తుంది? అల్లావుద్దీన్ ఖిల్జీ. తారీఖీ అలాయి అల్లావుద్దీన్ ఖిల్జీ రాజు యొక్క 16 ఏళ్ల విశేషాలను వివరిస్తుంది. 21. బానిస వంశము, ఖిల్జీ వంశము, తుగ్లక్ వంశాలను చెందిన 6 ఢిల్లీ సుల్తానులతో కలిసి పనిచేసిన అరుదైన గౌరవం ఎవరికి దక్కింది? అమీర్ ఖుస్రూకు. బానిస వంశము, ఖిల్జీ వంశము, తుగ్లక్ వంశాలకు చెందిన 6 ఢిల్లీ సుల్తానుల్లో కలిసి పనిచేసిన అరుదైన గౌరవం ఎవరికి దక్కింది? అమీర్ ఖుస్రూకు. 22. బానిస, ఖిల్జీ, తుగ్లక్ వంశ సుల్తానులు వివిధ విధానాలను వివరించే గొప్ప రచన తారీఖీ ఫిరోజ్ షాహీ. బానిస, ఖిల్జీ, తుగ్లక్ వంశ సుల్తానుల వివిధ విధానాలను వివరించే గొప్ప రచన తారీఖీ ఫిరోజ్ షాహీ. 23. రచన రచయిత తహకీకా ఈ హిందూ ఆల్ బెరూని, తబ్కత్ ఈ నసీరి, మిన్హజ్ ఉజీద్దీన్ సిరాజ్, పుతు ఉసు సలాతీన్.
తహ్కీకా ఈ హిందూ ఆల్ బెరూని. తబాకాత్ ఈ నసీరి మిన్హజ్ ఉజుద్దీన్ సిరాజ్. పుతు ఉసు సలాతీన్. 24. ఎవరి యొక్క రచనలలో సుల్తాన్ మహమ్మద్ బిన్ తుగ్లక్ రాజధాని నగరాన్ని ఢిల్లీ నుండి దౌలతాబాదుకు మార్చినట్లు, తన తాతగారితో సహా అనేక కష్టాలు పడినట్లు పేర్కొన్నారు? ఖ్వాజా అబ్దుల్లా మాలిక్ ఇసామి. ఎవరి యొక్క రచనలలో మహమ్మద్ బిన్ తుగ్లక్ రాజధాని నగరాన్ని ఢిల్లీ నుండి దౌలతాబాదుకు మార్చినట్లు, తన తాతగారితో సహా అనేక కష్టాలు పాలైనట్లు పేర్కొన్నారు? ఖ్వాజా అబ్దుల్లా మాలిక్ అసామి. క్రీస్తు శకం 962లో గజనీ రాజ్యం నెలకొల్పిన వారు ఎవరు? అల్ఫజ్జీన్. 25. క్రీస్తు శకం 962లో గజనీ రాజ్యం నెలకొల్పిన వారు ఎవరు? అల్ఫజ్జీన్. 26. ఎవరు గజనీ సుల్తాన్ సార్వభౌమాధికారాన్ని అంగీకరించి కాబూల్ దాని పరిసర ప్రాంతాలను అతనికి అప్పగించాడు? జయపాలుడు. ఎవరు గజనీ సుల్తాన్ సార్వభౌమాధికారాన్ని అంగీకరించి కాబూల్ దాని పరిసర ప్రాంతాలను అతనికి అప్పగించాడు? జయపాలుడు. ఫ్రెండ్స్, ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. 27. మహమ్మద్ గజనీకి గల బిరుదు? యమాన్ ఉద్ దౌలా. మహమ్మద్ గజనీకి గల బిరుదు యమాన్ ఉద్ దౌలా. 28. భారతదేశంపై మహమ్మద్ గజనీ ఏ సంవత్సరాల మధ్య కాలంలో ప్రతి ఏడాది నిరంతర దండయాత్రలు జరిపారని చరిత్రకారుల అభిప్రాయం? క్రీస్తు శకం 1000 సంవత్సరాల నుండి 1027 సంవత్సరాల మధ్య. భారతదేశంపై మహమ్మద్ గజనీ ఏ సంవత్సరాల మధ్య కాలంలో ప్రతి ఏడాది నిరంతర దండయాత్రలు జరిపారని చరిత్రకారుల అభిప్రాయం? క్రీస్తు శకం 1000 నుండి 1027 సంవత్సరాల మధ్య. 29. తన జీవిత కాలములో మహమ్మద్ గజనీ ఎన్ని పర్యాయాలు దాడులు జరిపారు? 17 పర్యాయాలు. తన జీవిత కాలంలో మహమ్మద్ గజనీ 17 సార్లు దాడులు జరిపారు. 30. భారత భూభాగంపై గజనీ మహమ్మద్ తొలి దండయాత్ర ఏ సంవత్సరంలో జరిగింది? క్రీస్తు శకం 1002 సంవత్సరంలో, 1002 సంవత్సరాలలో.
భారత భూభాగంపై గజనీ మహమ్మద్ తొలి దండయాత్ర ఏ సంవత్సరంలో జరిగింది? క్రీస్తు శకం 1002 సంవత్సరాల కాలంలో. ఫ్రెండ్స్, మీకు గనక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends. మరికొన్ని వీడియోలతో మీ ముందుంటాను. Thank you friends.